అందరికీ నమస్కారము. నాలో ఉన్న ప్రేమ మొదటి భాగము. హైదరాబాద్. సమయం సుమారు నైట్ ఎయిట్ అవుతుంది. హైదరాబాద్లో పేరున్న రిసార్ట్. అంగరంగ వైభవంగా ముస్తాబైన పెండ్లి మండపం. బంధుమిత్రుల పలకరింపులతో అక్కడంతా సందడిగా ఉంది. మండపం మీద పంతులు గారు మంత్రాలు చదువుతున్నారు. పక్కన కూర్చున్న పెళ్లి కొడుకు శ్రద్ధగా పూజలు చేస్తున్నాడు. చూడగానే నచ్చే అందమైన మొహం, గాలికి ఎగురుతున్న జుట్టుతో చూడముచ్చటగా ఉన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అబ్బాయికి తగిన వధువు ఎవరు, ఎలా ఉంటుంది అనుకుంటూ మాట్లాడుకుంటున్నారు. పెళ్లిలో అందరి మొహాల్లో ఆనందం ఉంది, ఒక్క పెళ్లి కొడుకు మొహంలో తప్ప. అది ఎందుకో ఎవరికీ అర్థం కాదు, ఒక్క తనకు తప్ప. ఇంతలోనే అమ్మ పెళ్లి కూతుర్ని తీసుకురండి అంటూ పంతులు గారు చెప్పటంతో రాధిక అమ్మాయిని తీసుకురా అని ఆమె భర్త చెప్పాడు. రాధిక పెళ్లి కూతురు గదిలోకి వెళ్ళి అమ్మ అభినయ్ చెల్లిని తీసుకొని రమ్మని చెప్పి అనన్యకు దిష్టి తీసి బయటికి వస్తుంది. అప్పటి వరకు ఏదో ఆలోచనలో ఉన్న అభినయ అమ్మ పిలుపుతో ఆలోచన నుంచి బయటకు వచ్చి చిన్ను వెళ్దామా అని తీసుకువస్తుంది. అనన్య పెళ్ళి ఆమెకు సంబంధం లేనట్టుగానే జరుగుతుంది. ప్రేమించి తప్పు చేశానా, లేకపోతే ప్రేమను చెప్పలేక తప్పు చేశానా అనుకుంటూ పెళ్లి మండపంలోకి వచ్చింది. అందరి కళ్ళు పెళ్లి కూతురు వైపే ఉన్నాయి. కానీ తన మనసు, తన చూపులు ఎవరినో వెతుకుతున్నాయి. పెళ్లి కూతురు ముస్తాబులో అనన్య చాలా చక్కగా ఉంది. అక్కడ కూర్చున్న వాళ్ళందరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనుకుంటూ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో పెళ్లి కూతురు రావటంతో ఇద్దరి మధ్య తెరపెట్టారు. ఎవరికి ఎవరిని చూడాలని ఆశ లేదు. అంతా పూజారి చెప్పినట్లు చేస్తున్నారు. మధ్యలో తెరతీశారు. ఎదురుగా ఉన్న పెళ్లి కూతుర్ని చూసి అనన్య అన్నాడు. తనను ఎవరో పిలుస్తున్నట్టు అనిపించి తలెత్తి చూసింది. ఎదురుగా ఉన్న అతన్ని చూసి తనేంటి ఇక్కడ పెళ్లి మండపంలో ఉన్నాడు, తను ఈ పెళ్లికి ఎలా ఒప్పుకున్నాడు, అతను నందనాను ప్రేమిస్తున్నాడు కదా అనుకుంది. పెళ్లి కొడుకు అనన్యని చూస్తూ తను ఇక్కడ ఎందుకు ఉంది, సడన్గా ఈ పెళ్ళేంటి అనుకుంటూ చూస్తున్నాడు. ఇంతలోనే పంతులు గారు మాంగళ్యధారణ అని అనడంతో మేళతాళాల మధ్య తాళి కడతాడు. సిద్ధార్థ తాళి కడుతుంటే అనన్య కళ్ళ వెంబడి కన్నీళ్లు కారిపోతున్నాయి. పెళ్లి తంతు అంతా ముగిసి అప్పగింతల సమయంలో అనన్య వాళ్ళ నాన్నగారు తన దగ్గరకు వచ్చి నా మీద కోపం తెచ్చుకోకు తల్లి, ఇది నా బాధ్యత, అక్కడ ఏ కష్టము ఉండదు అంటూ చెప్తున్నాడు. తర్వాత వాళ్ళ అమ్మగారితో కలిసి అప్పగింతలు జరిపారు. తను తన విధి రాతకి తల వంచడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితి. తనకు ఎన్నో ప్రశ్నలు, కానీ సమాధానాలు మాత్రం లేవు. అత్తగారింటికి వెళ్ళాక ఇద్దరిని హారతి ఇస్తూ పేర్లు చెప్పమన్నారు. సిద్ధార్థ నేను నా భార్య అనన్య కలిసి వచ్చాము అని చెప్పాడు. అనన్య నేను నా భర్త సిద్ధార్థ గారితో వచ్చాను అని చెప్పింది. ఇద్దరిని కుడికాలు లోపలికి పెట్టి రమ్మన్నారు. దేవుడి దగ్గర దీపం వెలిగించమని కుసుమగారు చెప్పటంతో దీపం వెలిగించి అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. అనన్యను సిద్ధార్థను వేరువేరు గదుల్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పారు.
సిద్ధార్థ ఫ్రెష్ అయి వచ్చి ఆలోచిస్తున్నాడు. నిన్న ఈ టైం వరకు ఇంట్లో వాళ్ళకి ఏమైంది అని కంగారుగా వచ్చిన నాకు ఇలా జరిగిందేంటి, పెళ్లి విషయంలో నేను మొండిగా ఉండేసరికి ఇలా చేశారా అనుకుంటూ పడుకున్నాడు. అనన్య కూడా ఫ్రెష్ అయి వచ్చి అలసిపోవడంతో పడుకుంది. లేడీస్ అందరూ కలిసి కబుర్లు చెప్పుకుంటూ వంట చేసేశారు. భోజనాన్ని పిలవటానికి వచ్చిన కుసుమగారు వాళ్ళు నిద్రపోవటంతో తిరిగి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉండటంతో త్వరగా తినేసి పడుకున్నారు. పెద్దవాళ్ళందరూ తెల్లవారుజామునే లేచి ఏర్పాట్లు చేస్తున్నారు. కుసుమగారు అనన్యను సిద్ధార్థను లేపి త్వరగా రెడీ అవ్వమని చెప్పి వెళ్ళిపోయారు. సిద్ధార్థ లేచి ఫ్రెష్ అయ్యి విండో దగ్గర నిలుచొని ఆలోచిస్తున్నాడు. ఈరోజు ఎలా అయినా అనన్యతో మాట్లాడాలి. అసలు తనకి ఈ పెళ్ళి ఇష్టమో లేదో. గుడ్ మార్నింగ్ బ్రదర్, అంతలా ఏం ఆలోచిస్తున్నావు? ఇదిగో ఈ డ్రెస్ వేసుకుని రెడీ అవ్వు. సరేరా, ఆ డ్రెస్ ఇవ్వు అని వేసుకుంటాడు. ఆ డ్రెస్ చాలా బాగా నచ్చుతుంది సిద్ధార్థకు. చాలా బాగున్నావు అన్నయ్య అంటూ విక్రమ్ హగ్ చేసుకుంటాడు. ఏంట్రా ఇక్కడేం చేస్తున్నావు? డ్రెస్ ఇచ్చి రమ్మంటే కబుర్లు చెప్తూ కూర్చున్నావా? పద, అక్కడ చాలా పనులున్నాయి. అదేం లేదమ్మా, నిన్నటి నుండి అన్నయ్యతో మాట్లాడటానికి కుదరలేదు, అందుకే మాట్లాడుతున్నాను. సరే పద వెళ్దాం. అక్కడ మన పెళ్లి కూతురు ఏం చేస్తుందో చూద్దాం రండి. అమ్మ అను లేచావా లేవలేదా? ఇంకా బజ్జోనే ఉన్నావా? అమ్మమ్మ చూడు అను ఎంత బ్యాడ్ గర్లో అంటూ వచ్చిన తన అక్క కూతుర్ని చూసి ముద్దు చేస్తుంది. వాళ్ళిద్దరిని చూసి నవ్వుకొని అనన్యను రెడీ చేయి, వ్రతం దగ్గరకు తీసుకువెళ్ళాలి, పీటల మీద కూర్చోబెడతారు. అప్పటికే సిద్ధార్థ్ వెయిట్ చేస్తూ ఉంటాడు. వ్రతం అయ్యాక అందరూ భోజనాలు చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. బంధువులలో బాగా కలిసిన వాళ్ళు వాళ్ళు రఘురామ్ గారిని, ఏంటి అన్నయ్య మన ఇంట్లో జరుగుతున్న మొదటి పెళ్ళి ఇది, రిసెప్షన్ అరేంజ్ చేస్తే బాగుంటుంది కదా అని అడుగుతారు. చేద్దాం అనుకున్నానమ్మా, కానీ అనుకోకుండా పెళ్లి ముహూర్తం త్వరగా అవ్వటం, ఇంకా సిద్ధార్థకు కూడా లీవ్స్ ఎక్కువ లేకపోవటంతో రిసెప్షన్ పెట్టలేదంటూ నిన్న రాత్రి తనకు సిద్ధార్థకు మధ్య జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటారు. రిసెప్షన్ అరేంజ్ చేద్దాము అని చెప్పటానికి రఘురామ్ గారు సిద్ధార్థ రూమ్కి వెళ్తారు. రఘురామ్, సిద్ధార్థ పడుకున్నావా? నీతో కొంచెం మాట్లాడాలి. సిద్ధార్థ, లేదు డాడ్, చెప్పండి. రఘురామ్, రేపు ఈవినింగ్ రిసెప్షన్ అరేంజ్ చేస్తున్నాము, మీ ఫ్రెండ్స్ ఇంకా కొలీగ్స్ను పిలువు. సిద్ధార్థ, డాడ్ నాకు అవన్నీ ఇష్టం లేదు, క్యాన్సిల్ చేసేయండి. రఘురామ్, ఏంటి సిద్ధార్థ అలా మాట్లాడుతున్నావు? పేరెంట్స్గా మాకు ఉంటుంది కదా అని అంటారు. మా పిల్లల మ్యారేజ్కు సంబంధించినవి చాలా గ్రాండ్గా జరగాలని మేము ఏం చేసినా మీ సంతోషం కోసమే కదా సిద్ధు. సిద్ధార్థ్, నా కోసం నా ఆనందం కోసం అని అంటున్నారు. ఏంటి డాడ్, నా మ్యారేజ్ నాకు చెప్పే చేశారా? అమ్మకు హెల్త్ బాగోలేదు అని చెప్పి నన్ను ఇక్కడికి రప్పించి ప్లీజ్ డాడ్ రిసెప్షన్ అరేంజ్ చేసి నన్ను ఇంకా బాధ పెట్టకండి. ఇక ఎంత చెప్పినా సిద్ధార్థ వినడు అని రఘురామ్ గారికి బాధగా ఉన్న తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ప్రస్తుతం రాధిక వదిన, పిల్లలిద్దరినీ ఇంటికి తీసుకొని వెళ్తాము, ఇంకా జరగాల్సిన ఏర్పాట్లు చూడాలి కదా. కుసుమ, నేను అదే చెప్దాం అనుకుంటున్నాను, తీసుకువెళ్ళండి. రాధిక గారు, కృష్ణమూర్తి గారు, అభినయ, సాకేత్ ఇంకా రిలేటివ్స్తో కలిసి ఇంటికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి పద్మ హారతి ప్లేట్తో రెడీగా ఉంటుంది. రాధిక గారు ఇద్దరికి హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించి కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్తారు. రాధిక గారు కృష్ణమూర్తి గారితో, ఏమండి ఒకసారి పంతులు గారితో మాట్లాడి శాంతి ముహూర్తం పెట్టించండి. సరే ఇప్పుడే చేస్తాను అంటూ కాల్ చేసి పంతులు గారు ఈరోజు మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో ఏర్పాట్లు చేయటానికి వెళ్తారు. రాధిక, అభి అభి త్వరగా రా. అభినయ, ఏమైందమ్మా, ఎందుకు అలా అరుస్తున్నావు? రాధిక, పంతులు గారు ఈరోజు ముహూర్తం బాగుందని చెప్పారు, నువ్వు వెళ్ళి చెల్లికి చెప్పు. అభినయ, అలాగే అమ్మా. ఇప్పుడు చిన్నుకు ఈ విషయం చెప్తే అర్థం చేసుకుంటుందా? తనకి ఇప్పుడు పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు అనుకుంటూ అనన్య రూమ్లోకి వెళ్ళి విషయం చెప్తుంది. అనన్య సరే అక్క అంటుంది. డిన్నర్ టైం అవడంతో అందరూ డిన్నర్ చేస్తారు. వచ్చిన దగ్గర నుండి అనన్యతో మాట్లాడాలి అనుకున్నా కుదరటం లేదు. ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటున్నారు అని అనుకుంటూ సిద్ధార్థ ఉంటాడు. సాకేత్ను సిద్ధార్థ దగ్గరకు పంపి ముహూర్తం గురించి చెప్పి రెడీ చేయమని చెప్తారు. సాకేత్, హే సిద్ధార్థ్, ఏంటి ఇంకా అలానే ఉన్నావు? త్వరగా రెడీ అవ్వు, టైం అవుతుంది. సిద్ధార్థ్, ఎందుకన్నయ్య ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నాం మనం? సాకేత్, ఈరోజు మీకు ఫస్ట్ నైట్ అరేంజ్ చేశారు, ఈ డ్రెస్ వేసుకో, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళిపోతాడు. సిద్ధార్థ్ ఫస్ట్ షాక్ అయినా ఇది కూడా మంచి విషయమే, నైట్ అనన్యతో కొంచెం ఫ్రీగా మాట్లాడొచ్చు అనుకుంటూ రెడీ అయ్యి రూమ్లోకి వెయిట్ చేస్తూ ఉంటాడు. అభినయ, రాధిక గారు ఇద్దరు కలిసి అనన్యను రెడీ చేస్తుంటారు. చిన్ను, సిద్ధు చాలా మంచివాడు, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు అని చెప్తూ రెడీ చేసి పాల గ్లాస్తో రూమ్లోకి పంపిస్తారు. సిద్ధార్థ విండో దగ్గర నిలుచొని ఆలోచిస్తుంటాడు. గది లోపలికి వెళ్ళిన అనన్య ఎలాంటి సౌండ్ చేయకుండా అలానే నిలబడి ఉంటుంది. తనను ఎవరో చూస్తున్నారు అనిపించి వెనుకకు తిరిగిన సిద్ధార్థకు డోర్ దగ్గర దిక్కులు చూస్తూ నిల్చున్న అనన్య కనిపించేసరికి బెడ్ దగ్గరకు వచ్చి కూర్చొని రా వచ్చి కూర్చో అంటూ బెడ్ చూపిస్తాడు. ఇద్దరికి ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలో అర్థం కాక చాలాసేపు మౌనంగా ఉంటారు. చాలాసేపటి తర్వాత సిద్ధార్థ మౌనం వీడి మాట్లాడతాడు. సిద్ధార్థ, అనన్య, నువ్వు ఎలాంటి సిచ్యువేషన్లో ఈ మ్యారేజ్ చేసుకున్నావో నాకు తెలీదు, కానీ నాకు మాత్రం ఈ మ్యారేజ్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. ఇక్కడికి వచ్చే వరకు నాకు తెలీదు మ్యారేజ్ అని. నీకు ఈ మ్యారేజ్ గురించి ముందే తెలుసా? నీ ఇష్ట ప్రకారమే జరిగిందా ఈ మ్యారేజ్ అని మధ్య మౌనం. సిద్ధార్థ, నాకు తెలిసి అనన్య ఈ పెళ్లి నీకు ఇష్టం లేదని. వెంటనే సిద్ధార్థను చూస్తుంది కళ్ళ నిండా నీళ్లతో. నీ కన్నీళ్లే చెప్తున్నాయి నువ్వు ఈ పెళ్లికి సిద్ధంగా లేవని. ఏం జరిగిందో చెప్పు అనన్య. అనన్య, క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చిందని చెప్పడానికి నాన్నకు కాల్ చేశాను. కానీ లిఫ్ట్ చేయలేదు. బిజీగా ఉన్నారేమో కాసేపు ఆగి మాట్లాడదాం అనుకొని మా ఫ్రెండ్స్తో బయటకి డిన్నర్ చేయడానికి వెళ్ళాను. వచ్చేసరికి టూ త్రీ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఇప్పుడు లేట్ అయింది కదా, పడుకున్నారేమో, రేపు మార్నింగ్ కాల్ చేద్దాం అనుకొని పడుకున్నాను. మార్నింగ్ ఐదు గంటలకు ఇంటి నుండి ఫోన్ వచ్చింది. ఆ టైంలో ఫోన్ వచ్చినందుకు చాలా భయం వేసింది. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు, ఎప్పుడూ చేయలేదు కదా అనుకుంటూ ఉండగానే కాల్ కట్ అయింది. అనుకోకుండా వచ్చిందేమో, లేచాక చేద్దాం అనుకొని పడుకున్నాను. మళ్ళీ ఫోన్ రింగ్ అయింది. ఈసారి వెంటనే లిఫ్ట్ చేసి మాట్లాడాను. అటు నుండి చిన్ను చిన్ను నాన్నకు నాన్నకు అంటూ అక్క ఏడుస్తుంది. అక్క నాన్నకి ఏమైంది చెప్పు, నాన్నకు హెల్త్ బాగాలేదు, హార్ట్ స్ట్రోక్, నువ్వు త్వరగా రా అని చెప్పి కాల్ కట్ చేసింది. నేను వెంటనే బ్యాగ్ ప్యాక్ చేసుకొని వచ్చేసాను. హాస్పిటల్కి వచ్చాక డాక్టర్, ఇప్పటికీ ప్రమాదం అయితే ఏమీ లేదు, కానీ తనకి బాధ పెట్టేవి, స్ట్రెస్ కలిగించే విషయాలు చెప్పకండి.